ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఇడ్లీలు మెత్తగా ప్లఫీగా రావటం ఎలానో చూద్దాం. ముందుగా ఒక చిన్న టీ గ్లాస్ మినప్పప్పు అండ్ ఒక పెద్ద గ్లాస్తో రవ్వ, ఇడ్లీ రవ్వ తీసుకుందామండి. ఒక చిన్న గ్లాసు ఒక ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ మినప్పప్పు, పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ రవ్వ. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలనుకుంటే రెండు గ్లాసులు తీసుకున్నప్పుడు అది రెండు గ్లాసులు ఉండాలండి. అంతే. ఒకసారి నీట్గా వాష్ చేసుకొని ఒక సిక్స్ అవర్స్ వరకు నానబెట్టుకుందామండి. సిక్స్ అవర్స్ నానిన తర్వాత మినప్పప్పు అనేది నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ పోసుకొని కొంచెం మెత్తగా ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మనం మిక్స్ చేసిందంతా ఒకసారి ఒక బౌల్లోకి తీసుకుందామండి. కొంచెం పెద్ద సైజ్ బౌలే తీసుకోండి, మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి బౌల్లో ఎంచుకోండి అండి మీరు, ఎందుకంటే నైట్ అంతా పులవాలి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టూ త్రీ టైమ్స్ కడిగి పెట్టుకున్న ఇడ్లీ రవ్వ అండి. ఇలా వాటర్లో పిండి వాటర్ లేకుండా అందులో వేసుకోవాలండి. మొత్తం వేసుకుందాము. ఇప్పుడు ఇడ్లీ రవ్వ మొత్తం వేసాం కదండి, నానబెట్టిన ఇడ్లీ రవ్వ కూడా. ఇప్పుడు ఇవి రెండు బాగా కలిసేటట్టు, మధ్య మధ్యలో ఉండలు లేకుండా ఉండేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. రెండు బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లానే మిక్స్ చేసుకోవాలండి. చూడండి, బాగా మిక్స్ అయిపోయింది. ఇది ఓవర్ నైట్ మనం పక్కన ఉంచుకోవాలండి. ఓవర్ నైట్ తర్వాత చూడండి, పొద్దున్న లేసేసరికి బాగా పొంగింది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని, ఇంకోండి బాగా కలుపుకున్నాను కదా, బాగా కలుపుకునేసరికి కొంచెం క్వాంటిటీ అనేది తగ్గుతుందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పించ్ ఆఫ్ సోడా ఉప్పు అండి, మరియు రుచికి సరిపడా సాల్ట్ అండి, రెండు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక పక్కన మనము ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదండి, ఇడ్లీ కుక్కర్లో వాటర్ పోసి ఒక రెండు గ్లాసులు వాటర్ పోసి ఇడ్లీ పెట్టుకుందామండి. చూడండి, ఇట్లా తిప్పుతూ కొంచెం కొంచెంగా ఇడ్లీ పిండి వేసుకోవాలండి. చూడండి, కొంచెం చాలా ఏదన్నా ఒక స్పూన్ తీసుకొని వేసుకుంటే సరిపోతుందండి. వేసిన తర్వాత ఇట్లా జస్ట్ ట్యాప్ చేయండి, అప్పుడు ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది ఇడ్లీ అనేది కూడా. అట్లా ట్యాప్ చేయటం వల్ల స్మూత్గా వస్తుందండి. ఇట్లానే అన్నిట్లో మనం ఇడ్లీ పిండి వేసుకుందామండి. చూడండి, అట్లా ట్యాప్ చేస్తే ఇడ్లీ అనేది ప్లఫీగా వస్తుందండి. ఒక పక్క ఇడ్లీ కుక్కర్లో వాటర్ మరిగేయకండి. ఇప్పుడు మనం పిండి వేసుకున్న కుక్కర్ అన్నీ పెడదామండి. చూడండి, ఇది ఇడ్లీ కుక్కర్ కాబట్టి విజిల్ వస్తుందండి. విజిల్ రాగానే ఆఫ్ చేసుకోవచ్చండి. చూడండి, విజిల్ వచ్చేసింది. విజిల్ అయిపోయిన తర్వాత ఒక టూ మినిట్స్ మూత తీయకుండా అట్లనే ఉంచారనుకో ఇడ్లీ అనేది స్మూత్గా వస్తుందండి. చూడండి ఎట్లా వచ్చినాయో, ఒకదానికి అదొక అతుక్కోకుండా నీట్గా వచ్చినాయి. ఇప్పుడు ఒక పక్కన గ్లాస్ పెట్టుకొని ఒక స్పూన్ తీసుకొని దాంట్లో వాటర్ పోసి మనం స్పూన్ డిప్ చేసుకుంటూ ఇడ్లీ తీసుకున్నాం అనుకో ఈజీగా విరిగిపోకుండా వస్తుందండి. మనకి అడుగున ఆయిల్ కూడా అప్లై చేయని అవసరం లేదు, ఈజీగా వచ్చేస్తుందండి. మీకు ఇలా కాదు ఆయిల్ అప్లై చేసుకోవచ్చు అని అంటే కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి.
అంతే అండి, ఎంతో స్మూత్గా ఉండే ఇడ్లీ రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.